హరే కృష్ణ. ఇది ఒక సోషల్ ఎక్స్పెరిమెంట్ లాంటిదే, గమనించండి, పూర్తిగా వినండి. చేతి కర్రలతో నడుస్తున్న కొంతమంది వృద్ధులు ఒక ఇంట్లోకి ప్రవేశించారు. ఒక వారం తర్వాత వారు పరిగెత్తుకుంటూ బయటకు వచ్చారు. ఎలాంటి మందులు లేకుండా, ఎలాంటి శస్త్రచికిత్సలు లేకుండా, కేవలం వారి మెదడులోని ఒక చిన్న స్విచ్ను ఆన్ చేయడం ద్వారా. అదెలా? ఈ సంఘటన పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జరిగింది. హార్వర్డ్కు చెందిన ఒక మేధావి మనస్తత్వవేత్త డాక్టర్ ఎలెన్ లాంగర్ ఒక అసాధారణమైన పని చేయాలని నిర్ణయించుకున్నారు. ఆమె కాలంలో వెనక్కి ప్రయాణించాలనుకున్నారు, కానీ ఎలాంటి యంత్రం లేకుండా, మనకి ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ సినిమాలో చూపించినట్టు కా కాకుండా ఆమె ఎనిమిది మంది వృద్ధులను ఎంచుకున్నారు. వారందరికీ దాదాపు ఎనభై ఏళ్ళు. వారి పరిస్థితి ఎలా ఉందంటే, కొందరు చేతికర్ర లేకుండా నడవలేరు, కొందరికి చేతులు వణుకుతున్నాయి, కొందరికి కంటి శుక్లం ఉంది, శుక్లాలంటారు కదా, మరికొందరు తమ సొంత పేర్లను కూడా సరిగ్గా గుర్తించుకోలేకపోయారు. తమ తండ్రులను వృద్ధాశ్రమానికి పంపుతారని వారి పిల్లలు భావించారు. కానీ తమ తల్లిదండ్రులను పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరానికి పంపుతారని వారికి తెలియదు. లేదు లేదు, ఇది ఒక మాయాలోకం కాదండి. డాక్టర్ లాంగర్ బోస్టన్లోని ఒక పాత మఠాన్ని పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నాటి శైలిలో పూర్తిగా అలంకరించారు. అక్కడ పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదికి సంబంధించిన ఆనవాళ్లు ఏమీ లేవు. టీవీలు బ్లాక్ అండ్ వైట్లో ఉండేవి. వాటిలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నాటి వార్తలు, అలాగే అప్పటి టీవీ షోలు ప్రసారమయ్యేవి. రేడియోలో ఆ కాలం సంగీతం వినిపించేది. పత్రికలు, వార్తాపత్రికలు అన్నీ ఇరవై సంవత్సరాల నాటివి. ఇక్కడే కథ మొదటి మలుపు ఉందండి. ఆ ఎనిమిది మంది వృద్ధులు అక్కడికి చేరుకున్నప్పుడు తమ ఇళ్లలోలాగే ఎవరో వచ్చి తమ సామాను గదుల్లోకి తీసుకెళ్తారని వారు భావించారు. కానీ డాక్టర్ లాంగర్ ఖచ్చితంగా ఇలా అన్నారు, ఇక్కడ మీకు ఎవరూ సహాయం చేయరు, మీ సంచులను మీరే మోసుకెళ్ళాలి. వాళ్ళకి కోపం వచ్చింది, వాళ్ళు గొణుక్కుంటున్నారు. కానీ వేరే మార్గం లేక వారు తమ బరువైన సూట్ కేసులతో మెట్లు ఎక్కారు. అప్పుడే వారి మెదళ్లకు మొదటి సంకేతం అందింది, నేను నిస్సహాయుడిని కాదు, నేను చేయగలను. ఒకే ఒక షరతు ఉందండి. ఒక వారం పాటు వారు సంవత్సరం అంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అని నటిస్తూ ఉండాలి. వారు భూతకాలంలో మాట్లాడకూడదు, వారు వర్తమాన కాలంలోనే మాట్లాడాలి. అంటే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కదా అని పాస్ట్ పాస్ట్ టెన్స్ మాట్లాడకూడదండి. వాళ్ళు నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో ఉన్నట్టుగానే ప్రజెంట్ టెన్స్లోనే ఇప్పుడు అన్నట్టుగానే మాట్లాడాలి. వాళ్ళు ఆ కాలపు రాజకీయాలు, క్రీడలు, అలాగే సినిమాల గురించి తాము ఇంకా ఆ కాలంలోనే జీవిస్తున్నట్టుగా చర్చించుకోవాలి. వారు యాభై ఐదు లేదా అరవై ఏళ్ల వయసులో ఉన్నప్పుడు ఉన్నంత శక్తితో మాట్లాడాల్సి వచ్చింది. మొదటి రెండు రోజులు వారు చాలా ఇబ్బంది పడ్డారు. కానీ మూడవ రోజు నుంచి ఒక వింత మాయ మొదలైంది. కీళ్ల నొప్పుల వల్ల నిటారుగా కూర్చోలేని వ్యక్తి ఇప్పుడు భోజనం బల్ల వద్ద నిటారుగా కూర్చొని రాజకీయాల గురించి వాదిస్తున్నాడు.
చెవులు సరిగ్గా వినపడని వ్యక్తి రేడియో వాల్యూమ్ తగ్గించి సంగీతం వింటున్నాడు. తాము ముసలివాళ్లం కాదని, ఇంకా బలంగా ఉన్నామన్న మధ్య వయస్కులమని నమ్మేలా ఆ వాతావరణం వారిని ప్రేరేపించింది. ఆ వారంలో చివరి రోజున అతిపెద్ద ఆశ్చర్యం ఎదురైంది. ఆశ్రమం ముందున్న మైదానంలో ఒక దృశ్యాన్ని చూసి డాక్టర్ లాంగర్ తన కళ్లను తానే నమ్మలేకపోయారు. ఒక వారం ముందు బస్సులోంచి దిగేటప్పుడు ఇతరుల సహాయం తీసుకున్న ఆ వృద్ధులు ఇప్పుడు మైదానంలో టచ్ ఫుట్బాల్ ఆడుతున్నారు. అవునండి, ఫుట్బాలే. వారు పరిగెత్తడాన్ని చూస్తుంటే వారి వయసు నిజంగా ఇరవై సంవత్సరాలు తగ్గిపోయినట్లు అనిపించింది. ప్రయోగం చివరిలో వారికి శారీరక పరీక్షలు నిర్వహించినప్పుడు నివేదికలు చూసి వైద్యులు ఆశ్చర్యపోయారు. వారి పట్టు బలం పెరిగింది, కీళ్ల వశ్యత మెరుగుపడింది. అలాగే వారి కంటి చూపు, వినికిడికి కూడా మెరుగుపడ్డాయి. వాళ్ళు కళ్ళజోడు లేకుండానే చిన్న అక్షరాలను చదవగలిగారు. ఇది ఐక్యూ స్కోర్ పెరిగాయి. అత్యంత ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ప్రయోగం గురించి తెలియని అపరిచితులకు వారి ముందు తర్వాత చిత్రాలను చూపించినప్పుడు వారు తర్వాత చిత్రాలలో వారు చాలా చిన్న వయసు వారిలా కనిపిస్తున్నారు అని అన్నారు. అంటే వారి భావనలే కాకుండా వారి ముఖంలోని ముడతలు కూడా తగ్గిపోయాయి. జీవశాస్త్రపరంగా వారి వయస్సు వెనక్కి తగ్గింది. మనం మన గురించి నేను ముసలివాడిని, నేను ఇక ఏమీ చేయలేను అని అనుకున్నప్పుడల్లా మన శరీరాలు దానిని అంగీకరించి తమ పనిని ఆపేస్తాయని డాక్టర్ ఎలెన్ లాంగర్ నిరూపించారు. ముసలితనం అంటే అనారోగ్యానికి గురి కావడం అని మన సమాజం మనకు నేర్పిస్తుంది. అలాగే మనం ఆ పద్ధతిలోనే అనుసరిస్తాం. కానీ ఆ వృద్ధులు వాతావరణాన్ని మార్చి వారు ఇంకా యువకులే అని నమ్మేలా చేసినప్పుడు వారి శరీరాలు దానికి అనుగుణంగా స్పందించాయి. దీనినే మనసు శరీర సంబంధం లేదా అంతిమ ప్లేసిబో ప్రభావం అంటారు. కాబట్టి మనం కూడా కొన్నిసార్లు నాకు చేయాలనిపించట్లేదు, నాకు అలసటగా ఉంది, నేను చేయలేను అనుకుంటూ ఉంటాం. ఒకసారి ఆలోచించండి, ఎనభై ఏళ్ల వృద్ధులు కేవలం తమ ఆలోచనా విధానాన్ని మార్చుకోవడం ద్వారా తమ చేతి కర్రలను పక్కన పెడేసి ఫుట్బాల్ ఆడగలిగితే మీరు చేయలేనిది ఏముంటుంది చెప్పండి? మీ పరిమితులు మీ శరీరంలో లేవు, అవి మీ మనసులోనే ఉన్నాయి. మీరు బలహీనులమని మీరు ఎప్పుడు అనుకుంటే అప్పుడు మీరు బలహీనులుగా మారిపోతారు. మీరు ఒక సూపర్ హీరో అని మీరు భావించినప్పుడు మీ మెదడు ఆ సంకేతాన్ని మీ శరీరానికి పంపుతుంది. మీ ఫోన్ని పక్కన పెట్టండి, అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకోండి. అలాగే ఇలా చెప్పండి, నేనే బాస్, నా శక్తికి హద్దులు లేవు, నన్ను నమ్మండి, మీ శరీరం వినక తప్పదు. మొదలు పెట్టండి, ప్రపంచం మీకోసం ఎదురు చూస్తుంది. హరే కృష్ణ.